లో కళ్యాణ్ లక్ష్మి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన మీ అందరికీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ వేదిక మీద ఉన్న గౌరవ జెడ్పీటీసీ రఘుపతి రెడ్డి గారు, గౌరవ ఎంపీపీ రఘుప్రసాద్ గారు, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దమందడి సర్పంచ్ వెంకటస్వామి గారు, ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, మరియు గౌరవ ఎంపీటీసీ దామోదర్ గారు, గౌరవ ఎంపీటీసీ భారతి గారు, గౌరవ ఎంపీటీసీ భార్గవి గారు. ఎలక్షన్ల కంటే ముందు మనం అన్ని ఊర్లలో నేను వచ్చి చెప్పిన, ఇప్పటి నుంచి మీరు కళ్యాణ లక్ష్మి చెక్కులకు, సీఎంఆర్ఎఫ్ చెక్కులకు వనపర్తి పోకర్లే, మీ దగ్గరికే తీసుకొచ్చి పెద్దమందడి శివారు దాటకుండా మీకు చెక్కులు తెచ్చి ఇస్తానని నేను మాట ఇచ్చిన. మొట్టమొదటిగా మన పెద్దమందడికి వచ్చి ఈరోజు చెక్కులు తీసుకొని వచ్చి దాదాపు 117 చెక్కులు తీసుకొచ్చినాం. ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది. ఎలక్షన్ కోడ్ నుండి 2 నెలలు ఏం పనులు చేయలేదు అధికారులు, అందుకే లేట్ అయింది. ఇప్పటివరకు ఉన్న పెండింగ్ చెక్కులు అన్నీ వచ్చినాయి. దానిలో మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ తీసుకుంటున్నందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. రాసుకున్నారా? తర్వాత మన పెద్దమందడి మండలంలో ఈరోజు అధికారికంగా నాకు తెలిసి మొదటి కార్యక్రమం చేసుకుంటున్నాం. మనం ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఆల్రెడీ ఒకటి పెద్దది, ఒకటి చిన్నది అమలు చేసినాం. మిగతా దాన్ని కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి పేరు గారి అధ్యక్షతన సబ్ కమిటీ చేసినారు. ఆ సబ్ కమిటీ ఈ వారం 10 రోజులు ఈ నెలాఖరు కల్లా రిపోర్ట్ ఇస్తుంది. దాంతో పాటు మొన్న మనం ఇచ్చిన అభయహస్తం అప్లికేషన్లు కూడా మన అధికారులు కంప్యూటర్లో ఎంట్రీ చేస్తున్నారు. అవన్నీ నెలాఖరు కల్లా కంప్లీట్ అవుతాయి. అయిన తర్వాత అక్కడ నుంచి 100 రోజులలో మనం మిగతా మనం ఇచ్చిన గ్యారంటీలన్నీ చేసుకుందాం. నాకు స్టార్ట్ చేయబోతున్నాం. ఇక్కడ ఉన్న మహిళలందరికీ, తెలంగాణలో ఉన్న మహిళలందరికీ మీరు మిగతా గ్యారంటీలు 100 రోజులలో చేసుకుందాం. ఈరోజు ముఖ్యంగా స్వామి వివేకానంద గారి జయంతి, దాంతోపాటు జాతీయ యువజన దినోత్సవం, దాన్ని పురస్కరించుకొని మనందరం ప్రపంచాన్ని, భారతదేశ ఖ్యాతిని, మన యువకులు ఎట్లుండాలి, ఏం చేయాలి, ఎట్లా ఉంటే మన భారతదేశం ముందుకు పోతుంది, యువకుల పాత్ర ఏందని దశ దిశ నిర్దేశం చేసిన స్వామి వివేకానంద గారికి మనం ఇక్కడ నుంచి ఒకసారి చప్పట్లతో. నిన్న మొన్ననేమో కలెక్టరేట్ ముందర దళిత బంధు ఇవ్వాలని మాజీ మంత్రి హైదరాబాద్లో ప్రెస్ పెట్టి మాట్లాడాడు.
దాని మీద మనం రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉంది. మాట్లాడుతున్నా. మేము కృష్ణానదిలో నీళ్ళు వదులుతారా వదలరా అంటాడు ఆయన. చాలా అపర మేధావి ఆయన. కృష్ణానదిలో నీళ్ళు ఉన్నాయా? మొన్న 3 తారీఖు వరకు మీరే అధికారంలోకి ఉన్నారు. వర్షం ఎంత వచ్చింది, కృష్ణానది నీళ్ళు ఎన్ని ఉన్నాయి, దాంట్లో మన పర్సంటేజ్ ఎంత, జనరల్గా సంవత్సరం సంవత్సరం వర్షపాతం ఎంత ఉంది, దాంట్లో ఈ సంవత్సరం ఎంత వచ్చింది, మళ్ళీ ఆయన్నే చెప్పాలి లెక్క. ఆ కృష్ణాలో డ్రింకింగ్ వాటర్ కూడా లేవు. కావాలని తెలిసి అడగడంలో దాని ఆంతర్యమైంది. దాంతోపాటు దళిత బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి పథకం, అది కాంగ్రెస్ పార్టీ మనం చెప్పలే. వాళ్ళ ఎలక్షన్ల ముందు వాళ్ళు చెప్తాం మేము అధికారంలోకి వస్తే ఇస్తామన్నారు. వాళ్ళు అధికారం రాలే, ఇవ్వరు. దానికి పోయి ధర్నా చేసుడు ఎందుకు? చేయాల్సింది కేసీఆర్ ఇంటి ముందర చేయాలి, నిరంజన్ రెడ్డి గారి ఇంటి ముందర చేయాలి. అది కొంచెం ఆలోచన చేయాలి. దాంతోపాటు మీరు ఇచ్చిన హామీలు, 10 సంవత్సరాలు మీరు ఇచ్చిన హామీలు 2018లో 57 సంవత్సరాలకే మనం పెన్షన్ ఇస్తామని చెప్పారు మీరు. తర్వాత 4 సంవత్సరాల తర్వాత ఆ స్కీమ్ స్టార్ట్ చేసిండ్రు. దానికి 2018-19 డెడ్ లైన్ పెట్టి అక్కడ వరకు అప్లికేషన్ చేసిన వాళ్ళకి ఇచ్చినాం. దాని గురించి చెప్పండి ఫస్ట్. మీరు విద్యార్థులకు మీరు ఉద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవ్వలే, దాని గురించి చెప్పండి మీరు. దాంతోపాటు ధరణి పోర్టల్లో చాలా అవకతవకలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ వస్తే భూమాత పోర్టల్ కింద మార్చి ఆ అవకతవకలన్నీ తీసేసి ఆ కమిటీలో ఒక కమిటీ వేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి 15,000 రూపాయలు ఇస్తాం, తొందరపడకండి, మేము ఇస్తాం, మేము ఎప్పుడు ఇవ్వాలో తెలుసు, ప్రజలు ఇచ్చే అవకాశం మాకు ఇచ్చిండ్రు కాబట్టి మీరు అంత తొందరపడక్కర్లే. ఓన్లీ నెల రోజులే అయింది, మమ్మల్ని ప్రజలు అర్థం చేసుకుంటారు. మీరు తొందర తొందరపడి ప్రెస్ మీట్లు పెడితే ఇప్పుడేం మళ్ళీ ఎలక్షన్ లేవు, మీకు ఎవరు ఓట్లేరు, మీరు ప్రశాంతంగా ఉండాలి. దాంతోపాటు ఇక్కడ గౌరవ జెడ్పీటీసీ గారు ఉన్నారు, ఆయనకు నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. సీఎంఆర్ఎఫ్ ఫైల్స్ అన్నీ ఏడున్నాయో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సార్తో మాట్లాడి ఆ ఫైల్స్ ఏడున్నాయో చెక్కులు ఏడున్నాయో తీస్తే ఆ డేట్లు అయిపోతే కూడా మేము దగ్గరుండి డేట్లు మార్పించుకొని తెచ్చిస్తాం. అది కొంచెం చూడాలని చెప్తున్నా. ఈరోజు మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అందరికీ thank you.